ఈరోజు వీడియోలో మేకపోతు గాంభీర్యం, కపట సత్యం, కళ్ళ ముందు కనిపిస్తున్న నిజం అండ్ వైరల్ అవుతున్న సర్వేలు, వీటన్నిటి గురించి మనం మాట్లాడుకుందాం. ముందుగా why not 175 అని చెప్పేసి అది తారక మంత్రంలాగా పదే పదే ఏపీలో ఉన్నటువంటి వైసీపీలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, మంత్రులు కావచ్చు, తెగ ప్రచారం చేస్తూ ఉన్నారు. సర్వేలు చూస్తూ ఉంటేనేమో అసలు ఆ వేళ కనిపించడం వల్ల. సర్వే తీసి పక్కన పెట్టండి, ఒక సామాన్యుడిని అడగండి, సిచ్యువేషన్ అలా ఉందా? 170 స్థానాన్ని 170 గెలిచేలా ఉన్నారా? వాళ్ళు ఏ ఐప్యాక్ని అయితే నమ్ముకొని ఉన్నారో వాళ్ళ యొక్క డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో విశాల్, మొన్న జనవరి 15వ తారీఖున ఆయన సంతకం చేసి బయటకు వదిలిపెట్టినట్టు ఒక సర్వే మొత్తం వైరల్ అవుతూ ఉంది. సో దానిని కనుక మనం బేస్ చేసుకుని చూసినట్టయితే ఏకంగా why not 175 కాదు, మంత్రులు అసలు ఎంతమంది ఉంటారో అన్నది కూడా డౌట్గా ఉంది. మామూలుగా రాష్ట్రానికైనా కేంద్రానికైనా చూసుకుంటూ ఉన్నప్పుడు గెలిచినటువంటి అభ్యర్థులలో, అంటే నాట్ గెలిచినటువంటి ఓవరాల్గా ఉన్న సీట్లు ఎన్ని అన్నప్పుడు దానిలో కేవలం 15% మాత్రమే మంత్రులు అనేది ఉండాలి. సో ఒక 170 స్థానాలు, 175 అన్నప్పుడు అది ఒక 17, తర్వాత అందులో సగం అన్నప్పుడు 8 వేసుకోవచ్చు. సో అంటే 25 మంది. సో 25 మంది ప్రస్తుతం మంత్రులు ఉన్నారు. అండ్ మాజీ మంత్రులు వచ్చేసి 13 మంది. సో ఈవేళ మొత్తం 38 మంత్రులు అనుకుందాం మనం, మాజీలైనా తాజాలైనా. ఈ 38 మందిలో ఏకంగా 7 మంది గెలిస్తే మిగతా 31 మంది ఓడిపోతారు అన్నట్టుగా సర్వేలో తేలుతా ఉంది. ఇక్కడ మేకపోతే గాంభీర్యం అన్నానే స్టార్టింగ్, అదేంటంటే ఇప్పుడు నాకు లోపల భయం ఉంది కానీ బయటికి చాలా గంభీరంగా కనిపిస్తూ ఉంటా. దానివల్ల అవతల భయపడేవాడు కొంతమంది ఉంటారు, మేకవేండు నువ్వు ఈ యాసలు ఏంటారని చెప్పేసి రివర్స్లో అయ్యేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఇక్కడ వచ్చేసి ఓటర్లు కాబట్టి వాళ్ళేం క్వార్టర్ కడితే ఏం చేయరు, జస్ట్ నొక్కాల్సింది నొక్కుతారు అంతే. ఈ వేలో వీరికి ఓటమి భయం మొదలయ్యి why not 175 మనం అంటూ ఉంటే మరలా వీళ్ళే గెలుస్తారేమో, మరలా రేపు రోజు మనం ఓట్లు లేదని తెలిస్తే అనుకుంటారేమో అని తెలిసిన భయాల్ని రేపెత్తిస్తూ ఉన్నారు వాళ్ళు. సిచ్యువేషన్ అయితే ఆ రకంగా అయితే లేదు. గ్రౌండ్ రియాలిటీ వైజ్ వెళ్తే మనం గడప గడప మన ప్రభుత్వం వెళ్ళినప్పుడు ఇబ్బంది పడకుండా ఉన్నటువంటి ఒక్క వైసీపీ నాయకుడు అయితే లేడు నా తెలిసి. కళ్ళ ముందు కనిపిస్తున్న మురుగుంట్లు, గుంతలతో రోడ్లు అంటే వాళ్ళ ఎమ్మెల్యేనే ఆనం రామనారాయణ గారు అన్నారు కదా, ఇంత గంపడి మట్టి తీసుకు చేయలేకపోతున్నాం అని చెప్పేసి. ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటివి ఏవైతే నిజాలు వాటిని వీళ్ళకి తగ్గట్టుగా మార్చేసుకొని చెప్తా ఉన్నారు. దానిని కపట సత్యం అంటారు. నిజం ఉన్నట్టుగా ఉండిద్ది అక్కడ, కానీ వీళ్ళ కంఫర్ట్ వేలో ఉండిద్ది అది, బట్ అసలు నిజం మళ్ళీ వేరే ఉండేది. సో ఆ కపట సత్యం లోపల భయం ఉన్న బయటకు వచ్చేసి గాంభీర్య ప్రదర్శన, మేకపోతే గాంభీర్యం, ఇలా కొంతమంది ప్రదర్శిస్తూ ఉన్నారు, కొంతమంది సైలెంట్ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఇక మెయిన్గా మనం మాట్లాడుకోవాల్సింది ఈ ఐప్యాక్ సర్వేలో వచ్చేసి బయటపడింది ఏంటి అండ్ మొన్న రఘురామకృష్ణరాజు చేసినటువంటి సర్వే ఏదైతే ఉందో దానిలో కూడా ఈ వైసీపీలో పడే ఓట్లు ఏవైతే ఉన్నాయో రాను రాను దిగజారిపోతూ ఉన్నాయి. ఇప్పుడు వచ్చే ప్రజెంట్ 40% బిలోనే ఏమో ఉంది. తర్వాత ఈ ఆత్మసాక్షి అని చెప్పేసి ఎవరైతే చేసినా వాళ్ళు వచ్చి 43% బిలో ఉంది.
తర్వాత ఈ ఐప్యాక్ వాళ్ళది కనుక చూసుకుంటూ ఉన్నట్టయితే వాళ్ళు ఇచ్చింది కూడా అరౌండ్ 40 బిలోనే ఉంది. తర్వాత ఇండియా టుడే తర్వాత సి ఓటర్ సర్వే వచ్చేసి 39.7 ఉంది. తర్వాత పీపుల్స్ పల్స్ వచ్చేసి 41 బిలో ఉంది. సో వీళ్ళు గతంలో ఏదైతే చెప్పినారో ఇన్ని మనకు వచ్చి ఉన్నాయి, నెక్స్ట్ ఇంతకుమించి రావాలండి. అంతకుమించి కాదు, అసలు అంతకు ఇంకా డౌన్ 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 వెళ్ళిపోతూ ఉంది. ఈ సర్వేలు కళ్ళ ముందే కనిపిస్తుంది నిజాలు మాట్లాడు. ఇక ఇప్పుడు ఈ ఐప్యాక్ సర్వేలో ఏ ఏ మంత్రులకి ఎంతెంత మాట్లాడుకుందాం. సో ముందుగా మాట్లాడితే జగన్ ఎవడన్నా వాడు వీడంటే వాడు తాట తీస్తాం అదేనా అంటూనే మళ్ళీ ఆమె వచ్చేసి వాడు వీడని చెప్పేసి నానా రకాలుగా అంటూ ఉండేది అవతల. ఎవరు ఈమె? మంత్రి రోజా గారు. ఇక ఈమెకి సంబంధించి చూసుకున్నప్పుడు తాజాగా లోకేష్ కూడా రెస్పాండ్ అయ్యాడు. నాకేదో గాజులు చీరలు పంపిస్తానండి, పంపమనండి, నేను వెయిట్ చేస్తున్నా అని చెప్పేసి. అది ఆడవాళ్ళని అవమానించడం కాదా? ఆడవారి విషయంలో వచ్చేసి మనం ఎంతో గౌరవంగా ఉండాలా? మగవారి విషయంలో వచ్చేసి మగవారి అంశాలు మాట్లాడాలి. బట్ మగవారి విషయంలో వచ్చేసి ఆడవాళ్ళని తీసుకొచ్చి మాట్లాడుతూ ఉండి ఆడదానికి ఏడుస్తున్నావు ఏందిరా అన్నప్పుడు ఆడవాళ్ళని తక్కువ చేసినట్టే కదా అని ఈ మధ్య మహిళా సంఘాలు బాధపడుతున్నారా లేదా? మరి ఇక్కడ లోకేష్కి చీర పంపిస్తే గాజులు పంపిస్తారంటే ఆడవాళ్ళని తక్కువ చేసినట్టే కదా, ఒక మహిళ అలా చేయొచ్చా, తప్పు కదా. అదే ఈరోజు లోకేష్ అనేసి క్షమాపణ చెప్పండి అందరికీ ఉంటున్నాడు. సరే, ఈ మధ్య రోజా గారికి సంబంధించి వాళ్ళ ఆమె నియోజకవర్గంలోనే కొంచెం ఇబ్బందికర పరిస్థితి కనిపిస్తానని చెప్పేసి ఆమె ఓపెన్గా మాట్లాడారు. ఆ వీడియోలో మొత్తం మనం చూసాం. ఇప్పుడు ఆమె నియోజకవర్గంలో పరిస్థితి ఎలా ఉంది అంటే ఆమెకి ఉన్నటువంటి ఆకర్షణ 36% అరౌండ్ ఉంటే టీడీపీ పట్ల 50% మంది ఆకర్షణ చూపుతున్నారు ఆమె నియోజకవర్గంలోనే. దాదాపు 12,000 ఓట్ల పైచిలకు తేడాతో ఆమె ఓడిపోద్దన్న వేలు ఇదిగో ఈ సర్వేలో బయటపడింది. ఇక ఆ తర్వాత కొందరు గురించి నేను మాట్లాడుతాం, కొందరు అసలు ఎవరు మంత్రులు ఏంటో కూడా మనకు అర్థం కాదనమాట. అట్లా ఉండేది అక్కడ సిచ్యువేషన్. ఎందుకంటే ఒక మంత్రిత్వ శాఖ తరఫున ప్రకటన ఇచ్చిన సరే అందులో జగన్మోహన్ రెడ్డి కనిపిస్తారు, ఆ మంత్రి ఎవరు కూడా కనిపించరు అనమాట. సో ఈ వేలో మాజీలు అన్నప్పుడు ధర్మాన కృష్ణదాసు, తర్వాత కొడాలి నాని వీళ్ళిద్దరు గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. బట్ ఎక్కువ మార్జిన్ అనుకునేవాళ్ళు, మార్జిన్ కూడా మళ్ళీ తక్కువే, 1000, 2000, 5000 లోపే ఉంది మార్జిన్ కూడా. సో ఈలోపు టీడీపీ జనసేన కనుక వాళ్ళు కూటమి ఫామ్ అయిపోయి వాళ్ళు కనుక పొత్తులో భాగం ముందు కనుక వెళ్తే why not 175 అది 175లో మేబీ ఆ 1 కూడా మిగిలితే కూడా డౌట్ అన్నట్టు సిచ్యువేషన్ అయితే ఉంది. సో పాయింట్ వద్దాం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈయనకు మాత్రం 4,000 పైచిలకు ఓట్ల తేడాతో గెలిచేలాగా ఉన్నాడు. తర్వాత విశ్వరూపు 2,000 ఓట్ల పైచిలకు తేడాతో గెలిచేలా ఉన్నాడు. తర్వాత గుడివాడ అమర్నాథ్ 8,000 ఓట్ల తేడాతో ఓడిపోయేలా ఉన్నాడు. ఇదని కూడా సర్వేలో ఉన్నాయండి. ఓకే, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ఆర్థిక మంత్రి 1,200 తేడాతో ఓడిపోయేలా ఉన్నాడు. బొత్స సత్యనారాయణ 5,000 తేడాతో ఓడిపోయేలా ఉన్నాడు. ఆదిమూలపు సురేష్ 2.5 ఓట్ల తేడాతో ఓడిపోయేటట్టు 2,500 ఓట్ల తేడాతో ఓడిపోయేలా ఉన్నాడు. సీదిరి అప్పలరాజు 4,200 ఓట్ల తేడాతో ఓడిపోయేలా ఉన్నాడు. ఉషశ్రీ చరణ్ ఆమె 2,200 ఓట్ల తేడాతో ఓడిపోయేలాగా ఉన్నారు. విడదల రజని 4,500 తేడాతో ఓడిపోయేలాగా ఉన్నారు.
ఎవరి రజనీ అన్నప్పుడు చంద్రబాబు నాయుడు మొక్క, గతంలో ఆమె చెప్పిన మాట ఏదైతే ఇప్పుడు వైరల్ అవుతున్న వీడియోలో, బట్ ఆమె ఇప్పుడు దారుణంగా విమర్శిస్తూనే ఉన్నారు. సో రాజకీయం అంటే ఇంక అంతనేమో. తర్వాత కాకాని గోవర్ధన్ రెడ్డి 3,500 తేడాతో ఓడిపోయేలా ఉన్నారు. తానేటి వనిత హోంమంత్రి, ఆమె 1,150 తేడాతో ఓడిపోయేలా ఉన్నారు. అంబటి రాంబాబు, మన పవన్ కళ్యాణ్ సంబరాల రాంబాబు అంటూ ఉంటారు కదా, మొన్న సంక్రాంతి సంబరాప్పుడు చాలా బాగా డ్యాన్స్ చేశారు ఈయన అంబటి రాంబాబు గారు. సో అంబటి రాంబాబు గారు వచ్చేసి 7,500 తేడాతో ఓడిపోయేలాగా ఉన్నారు. ఇవన్నీ కూడా ఐప్యాక్లో వాళ్ళు మెన్షన్ చేసిన ఏదైతే వైరల్ అవుతుందో అవే. తర్వాత అంజాద్ భాష, ఈయన మాత్రం 10,000 తేడాతో గెలిచేలా ఉన్నాడు. తర్వాత నారాయణ స్వామి 6,500 ఓట్ల తేడాతో ఈయన గెలిచేలా ఉన్నాడు. దాడిశెట్టి రాజా 1000 ఓట్ల తేడాతో ఈయన వచ్చేటప్పుడు గెలిచేలా ఉన్నాడు. ఆ తర్వాత కురసాల కన్నబాబు, గతంలో వ్యవసాయ శాఖ అందరూ చేశారు, ఈయన 4,600 తేడాతో ఓడిపోయేలా ఉన్నాడు. ఆ తర్వాత మోపిదేవి వెంకటరమణ ప్రస్తుతం రాజ్యసభ ఎంపీగా ఉన్నట్టున్నాడు, ఆయన కనుక మరలా కంటెస్ట్ చేస్తే 15,000 ఓట్ల తేడాతో ఓడిపోయేలా ఉన్నాడని చెప్పేసి ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ రోజు ఇక్కడ వీడియో కంక్లూడ్ చేసే ముందు నేను మెన్షన్ చేయదలుచుకుంది అదే. సో ప్రస్తుతం 25 మంది అండ్ మాజీలు 13 మంది, మొత్తం 38 మంది. ఈ 38 మందిలో వచ్చేటప్పటికి ఇదిగో 7 వచ్చేసి గెలుస్తుంటే మిగతా 31 మంది ఓడిపోయేలాగా ఉన్నారు. ఇది మంత్రుల పరిస్థితి. ఇక సాధారణంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటి? చాలా చోట్ల వచ్చేసి వాళ్ళు కాదు వాళ్ళ కొడుకులను నిలుపుకోవాలని చెప్పేసి చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి వచ్చేసి లేదు మీరే ఉండాలి మీరే ఉండాలని అంటున్నారు. బట్ వాళ్ళు వచ్చేసి వాళ్ళ కొడుకుల కోసం ప్రయత్నిస్తూ ఉన్నారు. ఎందుకంటే గెలిపించుకుంటే ఇంక ఇప్పుడే, ఇక తర్వాత కష్టం. పవన్ కళ్యాణ్ అండ్ టీడీపీ ఇద్దరు కనుక పొత్తు పెట్టుకుని కనుక ముందుకు వెళ్తే నేను ఒకటి క్లీన్ స్వీప్ చేసేస్తారు. సింగిల్ డిజిట్ కూడా వైసీపీకి రావడం కష్టమే. ఇక ఆ తర్వాత టీడీపీ జనసేన 2029లో పోటీ పడే ఛాన్స్ అయితే ఉండొచ్చు. ఇక వైసీపీ అనేది నాకు తెలుసు ఇంకా కాలాక్రమంలో కలిసిపోవటమే. ఎందుకంటే సిచ్యువేషన్ ఆ రకంగా ఉంది ఇక్కడ. ఎందుకంటే ఇదిగో మేము ఈ ప్రాజెక్టు పెట్టాం, ఇదిగో మేము కొత్తగా ఈ డెవలప్మెంట్ చేసాం, ఇదిగో మేము కొత్తగా ఇన్ని ఉద్యోగాలు ఇచ్చాం చెప్పడానికి అక్కడేం కనిపించట్లేదు అంతగా. ఆ సచివాలయ ఉద్యోగాలు, ఆ గ్రామాలంటే వార్డు వాలంటీర్ ఇవి తప్ప కొత్తగా మనకి ఏమైనా కనిపిస్తున్నాయా? మెగా డిఎస్ఎల్ అనే జాబ్ క్యాలెండర్ కనిపిస్తున్నాయా? పొలం ప్రాజెక్ట్ అయ్యిందా? రోడ్లు ఇప్పుడు వేయండి అని అంటూ ఉన్నారు, అవి ఎప్పుడు కావాలి? అండ్ ఉద్యోగులకు జీతాలు, అదేమంటే మొన్న I think ఎవరు ఐఏఎస్ ఆఫీసర్ కూడా అనమాట, మేము సకాలంలో జీతాలు ఇస్తూ ఉన్నాం, కావాలని నెగిటివ్గా ప్రచారం చేస్తున్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పేస్తున్నారు. ఎవరు నెగిటివ్గా ప్రచారం చేస్తున్నారు? ఉద్యోగులు వచ్చేసి మైకుల ముందు వాళ్ళు మాట్లాడితే కదా మిగతా వాళ్ళు మాట్లాడుతుంది. సో ఆ ఉద్యోగ సంఘాలు కూడా ఏమన్నారు, మేము ఉన్నది విషయం చెప్పిన వాళ్ళు అంటూ ఉన్నారు. సో ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే ఇదిగో వీళ్ళు హ్యాపీగా ఉన్నారు అంటే నాకు తెలిసి అయితే మేబీ వైసీపీలో ఉన్న వాళ్ళు కూడా మరి హ్యాపీగా ఉన్నారో లేదో మనకైతే తెలియదు. బట్ సిచ్యువేషన్ అయితే ఈ సర్వేలు ఏవి చూసుకుంటూ ఉన్నా సరే వైసీపీ గ్రాఫ్ దారుణంగా పడిపోతుంది. అండ్ మంత్రులే ఓటమి భయంతో లోపల భయం ఉన్నా బయటకు మాత్రం గాంభీర్యం ప్రదర్శిస్తూ ఉన్నారు. సర్వేలు మొత్తం అదే చెప్తా ఉన్నాయి. ఈవెన్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి కూడా ఒక సర్వే రావడం జరిగింది, సీఎం లిస్ట్, మనం తర్వాత ఎప్పుడైనా మాట్లాడుకుందాం. So conclusion, వాళ్ళ కంఫర్ట్ వేలో ఉండే విధంగా సత్యాలను ప్రచారం చేసుకుంటున్నారు. వీటినే మన పురాణ ఇతిహాసాల కపట సత్యం అంటారు. లోపల భయం ఉన్నా బయటకు వచ్చేసి గాంభీర్యం ప్రదర్శిస్తూ ఉంటారు. దీన్ని మేకపోతే గాంభీర్యం అంటారు. ప్రతిపక్షాలు కలిస్తే భయం, కదిలితే భయం, వారాహి యాత్ర చేస్తే భయం, పాదయాత్ర చేస్తే భయం, చంద్రబాబు సభ పెడితే భయం. ఎందుకు ఏంటంటే ప్రజలకు ఎక్కడ నిజాలు తెలుస్తాయో, అక్కడ ప్రజలు వచ్చేసి ఎక్కడ ఉత్తేజితులు అవుతారో, ప్రజల్లో వచ్చేసి ఎక్కడ ఒక తెలిసి తెలియనటువంటి తమ యొక్క శక్తియుక్తులు గుర్తొచ్చేసి ఎవరిని ఏ రకం గెలిపించాలనే విషయం వాళ్ళకి అర్థమవుతుందని చెప్పేసి ఇలా చెప్పుకుంటే నాకు చాలా చెప్పొచ్చు. సో ఇక్కడ ఆపేస్తూ ఉన్నా. ఏదైతే నెట్లో వైరల్ అయిందో ఐప్యాక్ సర్వే అని చెప్పేసి అందులోని అంశాలు ఇప్పుడు మెన్షన్ చేయడం జరిగింది. దానికి తోడు బయట మనకి ఏదైతే కనిపిస్తున్నాయో, వినిపిస్తున్నాయో, వైరల్ అవుతూ ఉన్నాయో వాటిలో కొన్ని అంశాలను కూడా ఒక కామన్ మ్యాన్గా మనం డిస్కస్ చేయడం జరిగింది.